శ్రీరామ్ అండ్ జై గోవింద గోవింద. ఈ రోజు జరిగే కార్యక్రమం ఏంటంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది. అది ఎవరి ఆధ్వర్యంలో అంటే అన్నమాచార్యుల ట్రస్ట్ వారు వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది ఆ ప్రతి ఒక్కరికి ఆదర్శ నిలయం అనేది అవుతుంది. ఎందుకంటే ఇది ప్రతి ఒక్క ఉమెన్స్ డే స్పెషల్ గా కూడా చేస్తున్నారు ఈ కార్యక్రమం అనేది. దానికి మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. దీని తోడు అందరూ ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడ జిల్లాల నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అలాగే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఎక్కడైనా మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఇక్కడ కదిలి వస్తుంది ఈ రోజున. కాబట్టి ఈ కార్యక్రమంలో మేము పాల్గొనడం మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇది మొత్తం ప్రముఖ గురజాడ కళాక్షేత్రంలో సిరిపురంలో జరుగుతుంది ఇది. ఆ దీనికి చాలా ప్రముఖులు అందరూ కూడా వస్తారు. అవార్డ్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది ఇక్కడ ఈ రోజున.
లో ఇలా జరుగుతుంది. మేమందరం ఒకటే టీం లేండి, ఇంకేం చెప్పడానికంటే ఏం లేదు.
అందరికీ హాయ్ అండి. మీరు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే నేను అసలు విషయానికి వస్తున్నాను. శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో శ్రీనివాస కళ్యాణ మహోత్సవం తదనంతరం శ్రీ తాళ్లపాక స్వామి వారి దివ్య మంగళ ఆశీస్సులతో ఆధ్యాత్మిక పదంలో అన్నమయ్య రథసారథులు, ఆధ్యాత్మిక పదంలో శ్రీమూర్తులు, సనాతన ధర్మ పరిరక్షణలో మేము సైతం అంటున్న అన్నమయ్య మహిళా స్రవంతి వనితలు తల్లిగా, చెల్లిగా, అక్కగా ప్రేమానురాగాలు పంచుతూ, భార్యగా, అమ్మగా కుటుంబ నిర్వహణను చక్కదిద్దుతూ, కూతురిగా, కోడలుగా భారతీయ కుటుంబ వ్యవస్థలో ప్రధాన పాత్ర పోషిస్తున్న సనాతన ధర్మ పరిరక్షణలో సమాజానికి మార్గదర్శకులుగా నిలుస్తున్న అన్నమయ్య మహిళా వనితామణులు భక్తి మార్గంలో రథసారథులుగా అన్నమయ్య సేవలో నిరంతరము తమ సమయాన్ని అంకితము చేస్తూ సాంస్కృతిక సాంప్రదాయాల వారధులుగా నిలుస్తున్న ఈ ఆదర్శ మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. వేదిక గురజాడ కళాక్షేత్రం, సిరిపురం జంక్షన్, విశాఖపట్నం. మార్చి ఇరవై రెండవ తారీఖు శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ యొక్క కార్యక్రమాలు అన్నది అధిక సంఖ్య మహిళలచే ఈ యొక్క కార్యక్రమం అన్నది జరిగినది.
కీర్తనలు పాడుకుని చూడండి, నిన్న కాక మొన్న పరంపదించినటువంటి వ్యక్తులకి ఆ గౌరవం ఎలా వచ్చింది?
ఒక్క అన్నమాచార్య కీర్తన కానీ పాడగలిగితే నీ జన్మ. పల్లవీ చరణం పల్లవీ చరణం పాడి ఉపన్యాసం చేయాలి. ఎన్ని సంకీర్తనలు నా నోట పలికిస్తాడో చూడాలనుకున్నాం. అన్ని చాలా పలికించాడు, ఇంకా పలికిస్తాడు స్వామి. చాలా సులువైనటువంటి మార్గాన్ని ఆయన చూపించారు మహానుభావుడు. కాబట్టి ఈ సులువైనటువంటి మార్గాన్ని జీవితకాలం విడిచిపెట్టకుండా ఆ సంకీర్తనలు పాడుకుంటూ పుణ్యాహవచనం చేస్తారు. ఈ పక్క భగవత్ పుణ్యాహవచనం చక్కగా చేస్తున్నారు. మూడు కలిసెలు పెట్టి చక్కటి వేద మంత్రాలతో ఆ నీటిని ఆవాహన చేసి, ఆ నీటి ఆవాహన అయిన తర్వాత
ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన భక్తులకు ముందుగా సేవా ట్రస్ట్ మహిళలు కొంతమంది మహిళలకు లోనికి ఆహ్వానిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన మహిళా భక్తులందరికీ వాళ్ళ దగ్గర పేరు, అలాగే అడ్రస్, అలాగే ఫోన్ నెంబర్ తీసుకొని ఇక్కడ డ్రాప్ బాక్స్ అనేది పెట్టారు. ఈ బాక్స్లో ఆ యొక్క రసీదు అనేది వేస్తే సాయంత్రము
భగవత్ కార్యం జరిగేటప్పుడట తొందరగా రావాలి.
ప్రోగ్రాం అనంతరము ఈ యొక్క కార్యక్రమం తర్వాత లక్కీ డిప్ అన్నది కార్యక్రమం కూడా జరిగింది.
కార్యక్రమం ఎనిమిదిన్నర అంటే పది పదిన్నర చూస్తుంటాం.
అందులో గెలుపొందిన కొంతమంది మహిళలకు బహుమతులు కూడా ప్రదానం చేశారు.
నేను ఎక్కడ చూడలేదు, చూస్తాను. ఏమిటంటే తొమ్మిది తర్వాత వచ్చిన వాళ్ళకి గంట ఇస్తారు. పది తర్వాత అలా వచ్చినటువంటి వాళ్ళు ఒకరికి ఒక మంచి బహుమానం ఇస్తున్నారు. అదో లాటరీ. ఒకేసారి మూడు పది మంది లాటరీ ఒకేసారి. ఇప్పుడు రెండు ఏళ్ళ
సద్గురు అన్నమాచార్య గ్రంథపారాయణం విశాఖలో వైభవోత్తమీనంగా అంగరంగ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆరు వందల పదిహేను సంవత్సరాల ఏడు రాత్రులు గోవర్ధన పర్వతాన్ని చిటికెన వేలుపై ధరించి ఆ ధరించినటువంటి ఆ పరమాత్మ వెతికి దొరికినటువంటి మహానుభావుడు. అందుకే వేదము చేత వేద ఇతిహాస
ఈ యొక్క కార్యక్రమానికి విశాఖపట్నం నుంచే కాకుండా విజయనగరం, శ్రీకాకుళం, అలాగే గోపాలపట్నం, సింహాచలం నుంచి కొంతమంది కోలాటం గ్రూప్ సభ్యులు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చూడడానికి, అలాగే నృత్య ప్రదర్శన చేయడానికి కూడా చుట్టుపక్కల నుంచి కూడా రావడం అయితే జరిగింది.
ఇందిరారమణ గోవింద, రామధర గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీవల్లభ గోవింద.
ఇక్కడ కోలాటమే డ్యాన్స్ గ్రూపే కాకుండా కూచిపూడి డ్యాన్స్ కూడా ఇక్కడ స్టేజ్ మీద అయితే ఏర్పాటు చేశారు. ఈ యొక్క స్టేజ్ ప్రోగ్రాం ఇవ్వడానికి సాయి సురేఖ డ్యాన్స్ అకాడమీ విద్యార్థులు అయితే ఇక్కడ అందరూ రెడీగా ఉన్నారు.
కుటుక శిశువుకు గొప్పిళ్ళో కొండ
అంటే స్టేజ్ మీద నృత్యం చేయడానికి Sai Surekha dance academy group సభ్యులందరూ కూడా ఇక్కడ వేచి చూస్తున్నారు.
కుటుక శిశువుకు గొప్పిళ్ళో పాప విముఖ శిశు పాలును పుట్టిన గోప యదుకుల స్వామికి గొప్పిళ్ళో, మా యదుకుల స్వామికి గొప్పిళ్ళో.
ఈ కా సాయి సురేఖ డ్యాన్స్ అకాడమీ విద్యార్థులకు భాను టీచర్ మేడం గారు విద్యార్థులకు అలంకరిస్తున్నారు.
ఇడువాలు పెట్టిన గోపబాలునకు కారణం ఏమిటంటే ఆశ్రమం గుణం ఉండాలటండి. నాలుగుకి రుచి కానీ తెలిసిందనుకోండి, చేసేటటువంటి కుటుంబాలు కోట్లలో ఉన్నాయి కర్ణాటక రాష్ట్రంలో. కానీ అన్నమా
భాను టీచర్ మేడం గారు విద్యార్థులకు మేకప్ వేసి చక్కగా అలంకరిస్తున్నారు.
అందుకే విష్ణు భక్తుడు మాత్రమే యమధర్మరాజుని ఆహ్వానం చేయగల దమ్మున్నటువంటి మహానుభావుడటండి. పెద్దలు మనకి చెప్పేటటువంటి గొప్ప మాట. సంకీర్తన పాడుతూ ఉంటారు అన్ని సందర్భాల్లో. దేవుడు రక్ష కారణం ఏమిటో చూడండి, ఆయన కట్టుకున్న కంకణం దేనికోసం? మనందరం రక్షించడం కోసం. వైవాహిక జీవితం ప్రారంభించడానికి కారణం రక్ష విశేషం అన్నమాట. కాబట్టి ఆ రక్షా కంకణానికి ఆవాహన చేసే ముందు నాగరాజం ఆవాహయామి, అనంతం ఆవాహయామి, వాసు అమ్మవారికి మధ్యన ఒక తెరని చక్కగా పెట్టి వ్యంజన కైంకర్యాన్ని చక్కగా చేస్తున్నారు. అంటే భగవంతుడికి పరమాత్మకి జీవాత్మకి మధ్యలో ఒక తెర ఉంది.
ఈ యొక్క కార్యక్రమానికి ఇసుకకొండ సత్యనారాయణ స్వామి దేవాలయంలో అర్చకులు కూడా ఈ యొక్క కార్యక్రమానికి అయితే రావడం అయితే జరిగింది.
సౌభాగ్యసగోత్రోద్భవీం విశ్వంబర శర్మణో నత్ప్రేం చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్య స్వం భవతు. సౌభాగ్య విశ్వంబర నిరాక యక్షరాక్షసోర్గ భూతప్రేత పిశాచ వినాయక శుద్ధసాధ్య కిన్నరకం పురుష యోగిని బ్రహ్మరాక్షస.
ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.